చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు ఊపిరి ఆడట్లేదో తెలియదు కదా. సో ఇది చూడండి. సో ఇది గ్రంటింగ్ అంటారు. సో ఆక్సిజన్ లోపల ఉంచడానికి అనుకంటే సౌండ్లు చేస్తారు. ఇంకోటి స్టమక్ మీద are abdomen ఇది ఏరియాలోని లోపలికి గట్టిగా తీసుకుంటున్నప్పుడు రిట్రాక్షన్స్ లోపలికి డెప్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి మజిల్స్, ఇదంతా యూజ్ చేయడానికి ఏంటంటే మజిల్స్ ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి, ఆ ఏరియాలో కనబడతాయి. నేసల్ ఫ్లేరింగ్, ముక్కు పైకి ఇలా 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 వెళ్తూ ఉంటాయి, ఎందుకంటే ఊపిరి ఆడట్లే. ఇంకోటి హెడ్ బాబింగ్, నేసల్ ఫ్లేరింగ్తో పాటు ఇలా చేస్తూ ఉంటారు. And stridor, laryngomalacia example. So దాంట్లోని పెద్ద పెద్ద సౌండ్ అనుకుంటూ శబ్దాలు చేస్తూ ఉంటారు. And last but not the least ఏంటంటే సైనోసిస్. ఆక్సిజన్ సరిగ్గా అందట్లేదు అనుకోండి, మొత్తం బాడీ అంతా బ్లూ అయిపోతుంది. సో ఇలాంటి సైన్స్ ఏవైనా మీకు కనిపిస్తుంది పిల్లలంటే డైరెక్ట్గా డాక్టర్ దగ్గర చూపించి.